హలో అండి, అందరికీ నమస్కారం. నేను అఖిల. ఈరోజు రెగ్యులర్గా వీడియో గురించి కాకుండా నా ఇన్నర్ ఫీలింగ్ని అయితే మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇన్నర్ ఫీలింగ్ అంటే ఏదో నార్మల్గా కాదండి, అది చాలా డెప్త్గా ఉంది. సో అదైతే మీతో షేర్ చేస్తాను ఇప్పుడు. ఏదైనా ఒక ఫ్యామిలీలో ఒక మనిషి చనిపోతే దాని ఎఫెక్ట్ చాలా దారుణంగా ఉంటుంది. అందులోనూ ఒక హెడ్ చనిపోతే అది ఇంకా చెప్పలేము. ఒక్క ఫ్యామిలీయే కాదు, ఒక టూ త్రీ ఫ్యామిలీస్ దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది. మిడిల్ ఏజ్ వాళ్ళు చనిపోతే మాత్రం దాని ఎఫెక్ట్ మోస్ట్లీ వైఫ్ పైన పడుతుంది. అది ఇంకా వైఫ్కి మించి ఎవ్వరికి ఆ లాస్ ఉండదు. లవ్కి, ఎఫెక్షన్కి, కేరింగ్కి, ఫినాన్షియల్గా ప్రతి దాంట్లో వైఫే చాలా కోల్పోతుంది. పిల్లలు అంటారా, వాళ్ళకి ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది, వాళ్ళకి జాబ్ ఉంది, వాళ్ళకి లైఫ్ ఉంది, వాళ్ళకి మ్యారేజెస్ అవుతాయి, వాళ్ళు ఈజీగా మర్చిపోగలరు. పేరెంట్స్కి అంటారా, వాళ్ళకు కూడా ఏజ్ అయిపోతూ ఉంటుంది, వాళ్ళు పనులల్లో పడి వాళ్ళు కూడా మర్చిపోతూ ఉంటారు కాలం గడుస్తుంటే. కానీ మర్చిపోలేనిది ఒక వైఫ్ మాత్రమే. ఆ వైఫ్ జీవితాంతం ఆ లాస్ని గుర్తు చేసుకుంటూనే ఉంటుంది, every day, every minute and every second. ఎందుకు నేను ఇంత స్ట్రెస్ చేసి మరీ చెప్తున్నాను అని అంటే అది మా ఫ్యామిలీలోనే జరిగింది కాబట్టి. అసలు ఇలాంటి ఒక వీడియో నేను మాట్లాడతాను అని చెప్పేసి అనుకోలేదు ఎప్పుడు. ఏదైనా ఉంటే నేను డైరెక్ట్గా ఫేస్ టు ఫేసే చెప్పేదాన్ని. కాకపోతే ఎందుకో ఇది ఖచ్చితంగా ఇది షేర్ చేయాల్సిన టైం అనిపించింది కాబట్టి షేర్ చేస్తున్నాను. సో మాకైతే ఫాదర్ లేరు. నేను నాకు ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడే మా ఫాదర్ చనిపోయారనమాట. ఆల్మోస్ట్ అప్పుడు నేను ఫిఫ్త్ క్లాస్ ఎండింగ్లో, ఇంకా సిక్స్త్ స్టార్టింగ్లో ఆ సమ్మర్ హాలిడేస్లో యాక్సిడెంట్ అయింది. చాలా దారుణమైన యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ చూస్తే చాలా సింపుల్గా ఏదో పెద్ద లారీ గుద్దో బస్సు గుద్దో కాదు, చిన్న బండ తాకి ఆ కోమాలో ఉండి టూ ఇయర్స్ తర్వాత అదొక పెద్ద స్టోరీ. సో అలా జరిగిందనమాట. సో దాని ఎఫెక్ట్ మా ఫ్యామిలీ మీద దారుణంగా పడింది. కంప్లీట్గా వైట్గా ఉన్న పేపర్ బ్లాక్గా అయిపోయిందనమాట. వైట్ పేపర్ మీద మనం ఎంత రాసినా ఏం రాసినా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది. బ్లాక్ పేపర్ మీద మనం ఏం రాసినా అది ఎంత ఇంపార్టెంట్ అయింది రాసినా కానీ అది ఎవ్వరికీ కనిపించదు. సేమ్ ఇలానే అయింది. మా డాడీ ఉన్నంత వరకు కూడా మేము ఏం చేసినా కానీ ఎక్కడికి వెళ్ళినా అన్నీ ఓకేగా ఉండేవి. కానీ ఆఫ్టర్ చనిపోయిన తర్వాత మాత్రము అసలు ఏం చెయ్యాలన్నా కానీ మనసు రాలేదు. అప్పుడు మాకు అంతగా తెలీదు. ముఖ్యంగా నాకైతే ఇంకా అప్పటికే అన్నీ తెలిసే ఏజ్ అనమాట. అప్పుడప్పుడే ఏంటి అనేది తెలిసే ఏజ్. అసలు నాకు మా డాడీతో ఉన్నట్టు ఎక్కువ గుర్తు కూడా లేదు. ఒక డాటర్గా జస్ట్ ఒక టెన్ ఇయర్స్ మా డాడీతో ఉన్నాను. ఆ టెన్ ఇయర్స్లో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అసలు నాకు ఏమి గుర్తు కూడా ఉండదు. హార్డ్లీ నాకు గుర్తున్నది అంటే నేను కొంచెం ఏదైనా స్పెండ్ చేసేది ఉంటే ఫోర్ ఇయర్స్.
ఆ ఫోర్ ఇయర్స్కి నేను ఎంతో లాస్ అయినట్టుగా నేను ఫీల్ అయ్యాను. నాకు దాని తర్వాత చాలా లైఫ్ ఉంటుంది, నెక్స్ట్ చదువుకోవచ్చు, జాబ్ తెచ్చుకోవచ్చు, మ్యారేజ్, పిల్లలు, ఓల్డ్ ఏజ్ ఇవన్నీ ఉంటాయి. అయినా నేనే ఇంత లాస్ అయ్యాను. ఇంకా అన్నిటికన్నా మా మమ్మీ ఇంకెంత లాస్ కావాలి.
నాకు
మా మమ్మీని చూసిన ప్రతిసారి ఒక్కటే అనిపిస్తుంది, అసలు మా డాడీ ఉంటే మా మమ్మీకి ఇంత కష్టం వచ్చి ఉండేదా అనేసి. మా మమ్మీ రివర్స్లో మా గురించి ఆలోచిస్తుంది. మేము ఎక్కడికైనా కొంచెం దూరం నడిచినా కానీ, దేని గురించి అయినా ఇబ్బంది పడ్డా కానీ, అసలు మీ డాడీ ఉంటే మీకు ఈ పరిస్థితి వచ్చేదా అని అంటూ ఉంటుంది. అసలు మా నేను నాకు తెలిసినంత వరకు మా డాడీ చనిపోయిన తర్వాత అబ్బా మా డాడీ ఉంటే బాగుండు, నాకు అక్కడికి తీసుకెళ్ళేదేమో, ఇక్కడికి తీసుకెళ్ళేదేమో, అది కొనిచ్చేదేమో, ఇది కొనిచ్చేదేమో అనేసి నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే మా మమ్మీ మమ్మల్ని అట్లా పెంచింది. అసలు దేని గురించి కానీ బాధపడే సిచ్యువేషన్ మాకు ఎప్పుడు రానివ్వలేదు. ఏదైనా అది కొనిచ్చేది. పండగలకి డ్రెస్సెస్ కానీ, చదువు కానీ, ఫుడ్ కానీ మాకు అసలు ఏ పని చెప్పేది కాదు. మా డాడీ ఉంటేనే మేము ఏదైనా పని నేర్చుకునే వాళ్ళమేమో కానీ అసలు మా మమ్మీ మాత్రం మాకు టెన్త్ క్లాస్కి వచ్చేంత వరకు కూడా కనీసం మేము తాగిన పాల గ్లాస్ కూడా కడగనిచ్చేది కాదు, ఇల్లు ఊడ్చనిచ్చేది కాదు. అసలు మాకు ఏమీ పనులు చెప్పనీయకపోయేది. అసలు మొన్నటి వరకు రీసెంట్గా పెళ్ళికి ముందు వరకు కూడా నాకు ఏమీ రాకపోయి ఉండేవి. సో అలా పెంచిందనమాట. పిల్లల్ని పెంచడం నార్మలే, కానీ ఇద్దరు ఆడపిల్లల్ని సింగిల్ హ్యాండ్తో పెంచడం అనేది నార్మల్ కాదు. చాలా అది హార్డెస్ట్ థింగ్ అని నా ఫీలింగ్. ఎందుకు అంటే ఇంట్లో ఎవరైనా ఒక అబ్బాయి ఉంటే అది వేరే ఉంటుంది, ఇద్దరు అమ్మాయిలే ఉంటే అది ఇంకా వేరే ఉంటుంది. ఏదైనా చిన్న అవసరానికి కానీ మన పక్క వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇంకా
ఎప్పుడు మనము డిపెండెంట్గానే ఉండాల్సి వస్తుంది. అదే ఇంట్లో ఒక అబ్బాయి ఉంటే చిన్నదానికైనా పెద్దదానికైనా వాడు హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏదైనా ఇంపార్టెంట్గా ఏదైనా కూరగాయలు అవసరమైనా కానీ, ఏదైనా సోప్ అవసరమైనా కానీ, సిలిండర్ లిఫ్ట్ చేయాలన్నా, బియ్యం బస్తా లిఫ్ట్ చేయాలన్నా, ఏదైనా మోటార్ ప్రాబ్లం అయినా, కరెంట్ ప్రాబ్లం అయినా జెంట్స్ ఉంటే అది వేరే ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు, ఒక్క ఫోన్ కొట్టగానే ఇంటికి వచ్చి పనులు అయిపోతాయి. సో అదే లేడీస్ ఉంటే అంత ఈజీగా ఎవరితో ఫోన్లో మాట్లాడలేరు, ఏమి చేయలేరు. అందులో ఇంకా మా మమ్మీ మాకేంటంటే అసలు ఏమీ తెలియనిచ్చేది కాదు. ఏం ప్రాబ్లం అయినా కానీ మొత్తం అమ్మే చూసుకునేది. అసలు ఏదైనా కానీ ఇప్పుడు మొత్తం అమ్మే సింగిల్గా చేసుకుంటూ ఉంటుంది. ఒకరి మీద డిపెండెంట్ అవ్వడం అస్సలు నచ్చదు. అది ఎంతో ఇంకా కరెంటు పని, ఇంకా మమ్మీకి తెలియని పని, లేకపోతే ఏదన్నా చెయ్యలేని పని అయితే తప్ప ఒకరు అడగదు, ఒకరితో చేపించుకోదు. ఏదైనా కానీ మనమే చేసుకోవాలి, మనమే సాల్వ్ చేసుకోవాలి అని చెప్తా ఉంటుంది. ఫినాన్షియల్గా కూడా అస్సలు ఒకరి మీద డిపెండ్ అవ్వదు. మన దగ్గర ఉన్నప్పుడే మనం చేసుకోవాలి అని అంటూ ఉంటుంది. అప్పులు చేసి కుప్పలు పెట్టొద్దు అని చెప్తుంది. సో మాకున్నది ఫస్ట్ అసలు మాకు ఇల్లు లేదండి మా డాడీ చనిపోయినప్పుడు. ఇంకా ఆ టైంలో అయితే మాకు నిల్లు. మా డాడీ చనిపోయిన తర్వాత ఒక వన్ ఇయర్ వరకు మమ్మీకి కూడా అసలు ఏమీ అర్థం కాలేదు. మేము డైరెక్ట్గా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇంకా అక్కడే సిక్స్త్ క్లాస్ ఏదో అలా అట్లా ఇట్లా అయిపోయింది. ఒకరోజు వెళ్ళి ఒకరోజు వెళ్ళక మాకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే ఊరికి వ్యాన్ వచ్చేది. అక్కడ నుంచి కొంచెం టౌన్కి వెళ్ళాలన్నమాట. సో అది అక్కడ చాలా డిస్టర్బెన్స్ అయ్యాము మేము. ఎందుకంటే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మేము అక్కడ ఉండాలి అని అంటే ఫైవ్ ఓ క్లాక్కే లేచేది. అండ్ సాయంత్రం ఎప్పుడో సెవెన్ ఓ క్లాక్కి ఇంటి దగ్గర దించేది. ఆ ఒక్క ఇయర్ అయితే చాలా టార్చర్ అనుభవించాం మేమైతే. మాకు అసలు ఏమీ అర్థమయ్యేది కాదు. అమ్మో ఏంటి పొద్దున లేవడం, మాకు మళ్ళీ బస్సు పడేది కాదు, వామిటింగ్స్ అయ్యేది.
సో ఆ ఫేజ్ గడిచిపోయింది. ఆ ఫేజ్ గడిచిపోయిన తర్వాత ఇంకా మమ్మీ మొత్తం డీలా పడిపోయింది అనమాట. అమ్మకి ఏం అర్థం కాలేదు. సో తాతయ్య ఉండి ఇంక ఇక్కడ ఉంటే ఇదంతా కరెక్ట్గా ఉండేలా లేదు, కొంచెం ప్రాబ్లం అయ్యేటట్టుంది, మమ్మీని మళ్ళీ హన్మకొండకే షిఫ్ట్ చేయాలి, ఏదైనా పనిలో పెట్టి మొత్తం మర్చిపోయేలాగా చేయాలి అని చెప్పేసి కాలేజ్లో జాబ్ చేసేలాగా చేశారనమాట మా తాతయ్య. సో ఇంకా అందులో ఏంటంటే నేను చెల్లికి కూడా పర్మిషన్ ఇచ్చారు, మా ఇద్దరికి కూడా. ఫస్ట్ అసలు ఇది కాకుండా మా చదువు కోసం ఓన్లీ వేరే దగ్గర రెంట్కి తీసుకొని ఉందామనుకున్నాము. కానీ ఇంకా మా ఆల్రెడీ ఆల్రెడీ మేము ఏంటంటే అప్పుడు నాకు గుర్తుంది, చాలా గుర్తుంది, ఒక ఇల్లు చూసాము, మొత్తం అంతా క్లీనింగ్ చేసుకున్నాము, ఇంకా షిఫ్టింగ్ మాత్రమే ఉండే. కానీ తర్వాత మళ్ళీ అమ్మ తాతయ్య ఏం ఆలోచించుకున్నారో ఏంటో కానీ ఈ రోజులలో సింగిల్గా ఉండడం కరెక్ట్ కాదు, మళ్ళీ అందులో ఇద్దరు ఆడపిల్లలతో ఉండడము ఇంకా అంత సేఫ్టీ కాదు అని చెప్పేసి లేడీస్ హాస్టల్ అయితేనే బెటర్ పక్కా దీనికి అని చెప్పేసి లేడీస్ హాస్టల్లో జాయిన్ చేయించేశారు. ఇంకా అప్పుడు అమ్మ కొంచెం అది స్టార్ట్ అయిందనమాట, కొంచెం డైవర్ట్ అవ్వడము అదంతా స్టార్ట్ అయింది. సో అక్కడ నుంచి ఇంకా మళ్ళీ మేము మా పాత స్కూల్కి జాయిన్ వెళ్ళి మళ్ళీ రీజాయిన్ అవ్వడము, అక్కడ మా స్టడీస్ అన్నీ అయిపోవడం జరిగాయి. సో అప్పుడు కూడా మేము అమ్మని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. అందరినీ చూస్తూ మాకు ఆ డ్రెస్ కావాలి, మాకు ఇది కావాలి, మేము ఈ చెప్పులు వేసుకుంటాము అని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. అమ్మకు వచ్చిన పదహారు వందల డబ్బులతోటి నెలకి పదహారు వందలు, సో వాటిలో పదిహేను వందలు పోస్ట్ ఆఫీస్లో వేసేదన్నమాట. వచ్చే సిక్స్టీన్ హండ్రెడ్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ పోస్ట్ ఆఫీస్లో వేసేది. ఒక హండ్రెడ్ రూపీస్ మాత్రమే చేతిలో పెట్టుకునేది. ఆ హండ్రెడ్ రూపీస్ కూడా సోపు కానీ ఏమైనా అర్జెంట్ అయితే అది చేసుకోవడానికి అని చెప్పేసి ఆ హండ్రెడ్ రూపీస్ ఉంచేది. మళ్ళీ ఇంకా పోస్ట్ ఆఫీస్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. కొన్ని స్కీమ్స్ ఉంటాయన్నమాట, ఆ టైంలో కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. సో అమ్మకి ఎవరు చెప్పారో ఏమో అప్పుడైతే అలా సేవ్ చేసింది మనీ. ఆ సేవ్ చేసిన మనీ తోటి ఒక వన్ ఇయర్ అయిన తర్వాత మనకి ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అట్లా ఇస్తారు కదా. సో అది మా స్కూల్ ఫీజెస్ కానీ, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి కావాల్సిన బుక్స్ కానీ, అండ్ షూస్, బెల్ట్, టై ఇవన్నీ ఉంటాయి కదా, దానికి వాడేది. అండ్ ఇంకా ఏమైనా ఉంటే ఫైవ్ సిక్స్ థౌసండ్ ఉంటే అవి అట్లనే పెట్టేసి ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మాకు కమ్మలు అట్లా కొనిందనమాట. సో మమ్మీ అయితే ఏ రోజు ఏ ఒక్క రూపాయి వేస్ట్ చేయలేదు. అట్లా అని మా కడుపు కొట్టి మాకు అసలు డబ్బు లేవు, మీకు ఏ డ్రెస్సులు లేవు అన్నట్టు ఏమీ చేయలేదన్నమాట. అప్పుడప్పుడు ఇంకా పండగలకు కానీ ఇట్లా ఎక్స్ట్రా శాలరీ పడుతుంది కదా, సో ఆ డబ్బులతో ఏంటంటే మాకు డ్రెస్సెస్ తీసుకునేది. ఆ టైంలో ఏంటంటే అమ్మమ్మ వాళ్ళు కూడా అంత ఫైనాన్షియల్గా స్టేబుల్గా లేరు, నార్మల్ నార్మలే middle class families. So daddy వాళ్ళ తరపు నుంచి ఏదీ లేదు, ల్యాండ్ ఉన్నా కానీ అప్పుడు గొడవల వల్ల అక్కడ నుంచి మాకు ఏదీ లేదు. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ మేమైతే ఓన్లీ అమ్మ చేతి కష్టం మీదే ఉన్నాము, అసలు ఎవరి హెల్ప్ లేకుండా. తాతయ్య అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఏమైనా ఇద్దామన్నా వాళ్ళ దగ్గర కూడా ఏమీ లేదు, అండ్ అమ్మ దగ్గర కూడా ఏమీ లేదు, నిల్ హ్యాండ్స్ అనమాట. కాలేజ్లో ఉండడం వల్లే మేమైతే ఎంతో కొంత గెట్ ఆన్ అయినాము, మా చదువులు అయిపోయినాయి. టిల్ నా ఎయిత్ క్లాస్లో వెళ్తే సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ కరెక్ట్గా ఐడియా లేదు కానీ ఎయిత్ క్లాస్లో వెళ్తే నా డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు అమ్మ అయితే అందులోనే ఉంది.
డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు ఉందన్న. సో పిల్లల్ని రేజ్ చేసే సింగిల్ మదర్స్ అందరికీ salute from the bottom of my heart. మా మమ్మీ లైఫ్ డాడీ చనిపోయినప్పుడే ఇంకా లైఫ్ లేనట్టుగా మా మమ్మీ ఫీల్ అయింది. కాకపోతే ఇంకా ధైర్యం తెచ్చుకొని కేవలం మా కోసమే లైఫ్ని అయితే లీడ్ చేస్తుంది. తన ఎవ్రీ మినిట్ మా గురించి, తన ఎవ్రీ సెకండ్ కూడా మొత్తం మా గురించే. అసలు తన గురించి తన సొంతంగా తను ఏది ఆలోచించదు, మొత్తం మా గురించే. ప్రతి దాంట్లో అది ఏదైనా సరే, అది ఏ చిన్నదైనా సరే అది మా గురించి ఆలోచించాలి, మా కోసమే. అది టైం అయినా సరే, మనీ అయినా సరే, ఇంకేదైనా సరే మా గురించే స్పెండ్ చేయాలని చూస్తుంది. మేము ఇంటి దగ్గర ఉంటేనే ఏదైనా మంచిగా ఫుడ్ ప్రిపరేషన్ కానీ ఏదైనా ఉంటుంది. మేము వెళ్ళిపోతే మాత్రం మా మమ్మీ అసలు కరెక్ట్గా ఫుడ్ కూడా కుక్ చేసుకోదన్నమాట. సో అలా ఉంటుంది. సరిగ్గా ఒక చీర మనస్ఫూర్తిగా కొనుక్కున్నది లేదు, ఎప్పుడైనా మేము ఫోర్స్ చేస్తేనే, అది కూడా ఎప్పుడో ఒకసారి. దీన్ని ఒక పది మంది చూసినా చాలు, ఈ వీడియో నాకు లైఫ్లో ఒక బెస్ట్ మెమరీ అవుతుంది.